హలో అందరికీ నమస్తే. ఈరోజు మా టుడే స్పెషల్ భీమవరం రాజుల కోడి పులావ్. చాలా బాగుంది కదా చూడ్డానికి. ప్రాసెస్ అయితే చెప్తున్నాను, రీల్ని అయితే సేవ్ చేసుకోండి. ఫస్ట్ అయితే నేను ఒక గ్లాస్ అయితే రైస్ తీసుకున్నాను. బాగా వాష్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్ అది వేసుకొని బాగా మ్యాగ్నేట్ అయితే చేసుకున్నాను నేను. ఇది పులావ్స్కి కంపల్సరీ ఫస్ట్ స్టెప్ అనమాట. ఇలానే చేసుకోవాలి, అప్పుడే మనకి పులావ్ అనేది టేస్ట్ వస్తుంది. ట్రై చేయండి, ట్రై చేసి అయితే నాకు కామెంట్ చేసి చెప్పండి ఎలా వచ్చిందో. ఇలా ఒక థర్టీ మినిట్స్ అయితే నేను మ్యాగ్నేట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా చికెన్ని కూడా బాగా వాష్ చేసుకొని ఉప్పు, కారం, జింజర్ గార్లిక్ పేస్ట్, మీకు ఎంత కావాలనుకుంటే అంత కారం వేసుకోవచ్చు. నేనైతే కారం అయితే చాలా అంటే చాలా తింటాను నేను, నాకంటే చాలా అంటే చాలా ఇష్టం. కారంగా ఉన్నది ఏది ఇచ్చినా నేను తినేస్తాను, అంత ఇష్టం నాకు. ఇలా మ్యాగ్నేట్ అయితే చేసుకొని థర్టీ మినిట్స్ అయితే పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక పాన్లో ఆయిల్ అయితే వేసుకొని ఇలా చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది వచ్చేసి సెకండ్ స్టెప్ అనమాట మనకి పులావ్కి. ఎందుకంటే మనం నార్మల్గా చికెన్ బిర్యానీస్ అవి చేసేటప్పుడు ముక్క అనేది విడిపోతుంది, బట్ ఇలా చేస్తే మాత్రం ముక్క అనేది ఎప్పటికీ విడదు, అలా ఉంటుంది అనమాట బి పులావ్స్లో. సో కంపల్సరీగా ఇలా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. నేనైతే ఇలానే ఫ్రై చేస్తాను ఎప్పుడు ఏ పులావ్స్ కానీ ఏది చేసినా కూడా. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నాకు ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే చాలు. రిమైనింగ్ చాలామంది అయితే బాగా ఫ్రై చేసేసుకుంటారు. పులావ్స్లో ముక్క అనేది బాగా గట్టిగా అయిపోతుంది, సో నాకు నచ్చదు. ఇలా అయితేనే నాకు నచ్చుతుంది. ట్రై చేయండి, చూడండి ఎలా వచ్చిందో. నెక్స్ట్ వచ్చేసి నేనైతే బిర్యానీ ప్రాసెస్ అయితే తీసి చేసుకుంటున్నాను. మీరు ఏదైనా దల్సర్ది కానీ పెట్టుకోవచ్చు. నేనైతే ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నాను గిన్నె, దాంట్లో ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకున్నాను. బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే నేను ఫ్రై అయితే చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత నేను ఆనియన్ అండ్ చిల్లీ, ఎండుమిర్చి వేసుకున్నాను. బిర్యానీస్కి కంపల్సరీగా ఇలా పులావ్స్కి ఎండుమిర్చి అండ్ ఆనియన్ కంపల్సరీ. ఆనియన్ అయితే ఇలా రౌండ్గా ఉన్నదే తీసుకోవాలి, ఇలానే వేసుకోవాలి. మీరు బిర్యానీ అండ్ ఆనియన్ ఇలా పెట్టుకొని తినండి, అసలు ఆ పులావ్కి టేస్ట్ అనేది వేరే లెవెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ నేనైతే కొత్తిమీర కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా అయితే కలుపుకుంటున్నాను నేను. నార్మల్గా నేను సాల్ట్ అయితే వేసుకోలేదు, ఎందుకంటే నేను చికెన్ అండ్ రైస్లో కూడా సాల్ట్ అయితే వేసుకున్నాను కదా, సో అందుకని చెప్పేసి నేను సాల్ట్ అయితే వేయలేదన్నమాట. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఆనియన్ అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. అండ్ చికెన్ కూడా ఇలా చేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత బాగా అయితే కలుపుకోవాలి. మీకు స్పైసీగా సరిపోదు అని అనుకుంటే మాత్రం మీరు కంపల్సరీగా అయితే ఇంకా కారం కానీ స్పైసెస్ కానీ యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. అది అంత మ్యాండేటరీ అయితే కాదు, మీరు తినేదాన్ని బట్టి అయితే మీరు చేసుకోవచ్చు స్పైసెస్ కోసం. నేనైతే బాగా చికెన్ అయితే వేసి బాగా మ్యాగ్నేట్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి పక్కన అయితే ఉంచాను అనమాట. ఎందుకంటే చికెన్ బాగా ఉడుకుతుంది కదా, ఇందాక ఫ్రై అయితే చేసాం బట్ బాయిల్ ఇలా అయితే చేయలేదు కదా, సో అందుకని చెప్పేసి నేనైతే ఫైవ్ మినిట్స్ మూత అయితే పెట్టాను.
నెక్స్ట్ అయితే కర్డ్ కూడా వేసుకున్నాను నేను. మీరు కర్డ్ కూడా వేసుకోవచ్చు, మీకు నచ్చకపోతే అది వేసుకోకండి. లెమన్ వేసుకోండి. లెమన్ కర్డ్ కూడా లెమన్ రెండు ఒకలానే ఉంటుంది, ఎందుకంటే రెండు సిట్రిక్ యాసిడే కాబట్టి. సో నేనైతే ఆయిల్ అయితే చాలా తక్కువగా వేసుకుంటాను, బట్ ఇది పులావ్ కదా అందుకని చెప్పి నేను ఇంకా కొంచెం ఎక్స్ట్రా వేసాను. ఇప్పుడు బియ్యం అయితే వేసుకున్నాం. ఎప్పుడు కూడా మనం బియ్యం ఆయిల్ వేసిన తర్వాత వాటర్ వేసిన తర్వాత బియ్యం అయితే వేయకూడదు, టేస్ట్ అయితే ఉండదు. ఇలా బియ్యంని ఇలా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మనం కారం, ఉప్పు, జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే మనం కలుపుకున్నాం కదా, సో మనకి స్మెల్ అనేది వస్తుంది, పచ్చి వాసన. అది రాకుండా ఉండాలంటే ఇలాగా వాటర్ ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. మీరు లెమన్ పైన పిండుకోండి, అండ్ మీకు ఇంకా కొత్తిమీర అది జల్లుకోవాలంటే కూడా అది మీ ఇష్టము. నేనైతే లెమన్ పిండుకున్నాను, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ అయితే నేను అయితే మూత పెట్టాను. నేనైతే విజిల్ పెట్టలేదు, ఎందుకంటే విజిల్ పెడితే ముద్ద ముద్దలా వస్తుంది బిర్యానీ, నాకు నచ్చదు. సో అందుకని చెప్పేసి నేను మూత అయితే పెట్టలేదు. చూస్తున్నారు కదా బిర్యానీ పొగలు పొగలు వస్తుంది. నాకైతే ఇలా చాలా ఇష్టము, ఇలా వేడి వేడిగా బిర్యానీ తిని అసలు నేను చేసుకొని నా చేతులతో తింటే నాకు చాలా సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. నాకు చాలా ఇష్టం. మాది కూడా భీమవరమే, అక్కడ వెస్ట్ గోదావరి సైడ్ బాగా స్పైసెస్ అనేవి తింటారు. సో నాకైతే కారం బాగా అలవాటు. చూస్తున్నారు కదా బిర్యానీ అయితే ఎలా వచ్చిందో, చాలా అయితే చాలా బాగుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్, సబ్స్క్రైబ్ అని చేసుకోండి. Thank.